Audio Jungle.
Welcome to Waves Media Telugu. అన్నమయ్య జిల్లా మదనపల్లి ఎన్టీఆర్ గృహకల్ప కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ మా ప్రభుత్వం ఇంటి నిర్మాణానికి అర్బన్ ప్రాంతంలో రెండున్నర లక్షలు ఇస్తుంది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక లక్ష యాభై వేలు రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే అది వైసీపీ ప్రభుత్వం మేమే ఇచ్చినట్లు గొప్పలు చెప్పుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో బూమ్ బూమ్ లాంటి మందు తయారు అమ్ముకొని డబ్బులు వెనుక వేసుకున్నారు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని రాష్ట్రం నుండి బ్యాన్ చేయాలి అన్నారు.
ఈరోజు ఎన్టీఆర్ గృహ కల్పన ఏదైతే ప్రోగ్రాం రాష్ట్ర జరుగుతున్నదో ఇది పూర్తి స్థాయిగా భారతదేశానికి ఆదర్శవంతంగా నడుస్తున్నది కార్యక్రమం. ఈరోజు అర్బన్ ఏరియాస్కి రెండు లక్షల ఎనభై వేల రూపాయల వరకు, రెండున్నర లక్షల వరకు ఇస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం వాళ్ళు పెద్ద జోరుగా మేం కట్టినాం మేం కట్టినాం మేం కట్టినాం అంటాడు. ఏం మీరు కట్టిండేది? ఒక్క పైసా ఒక ఒక్క పైసా ఒక పైసా మీరు ఏమైనా శాంక్షన్ ఇచ్చినారా? కేంద్ర ప్రభుత్వం ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తే ఆ ఒక లక్ష ఎనభై వేలకి ప్రభుత్వం మీరు పరిమితంగా ఉండిపోయి ఏమే ఉండే ఆల్రెడీ ప్రభుత్వ భూములు ప్రభుత్వ ఆస్తులు మీరు ఇచ్చారు. అది మీరేమి ఇలా స్కీమ్లో భాగంగానే. దానికి ఈరోజు ఏదో మేము కట్టేసిన ఇల్లు మేము కట్టేసిన ఇల్లు స్క్రోలింగ్ పెట్టేస్తున్నారు సాక్షి న్యూస్లో. ఏం చేసినారని మీరు మీరు చేసింది ఒకటే, మనుషులు మనుషులకు అందరికీ మద్యం తాగిచ్చి ఏమే వాళ్లకు లివర్లు, కిడ్నీలు, ఏమే లంగ్స్ ఇవన్నీ ఫెయిల్ చేసినారు. ఇరవై ఐదు వేల మంది చనిపోయినారు వైఎస్ఆర్ పార్టీ ఐదు ఏండ్ల పరిపాలనలో ఈ మద్యం తాగి. దాని పేరు బూమ్ బూమ్, ఇంకోటి ప్రెసిడెంట్ స్ప్రైట్, లోపల ఇప్పితే యాసిడ్ తప్ప ఏం లేదు. ఇవన్నీ తాపిచ్చి మీరు రాష్ట్ర ప్రజల జీవితాలతో వాళ్ళ మనోభావాలతో ఆడుకున్న చరిత్ర మీది. వాస్తవం చెప్పాలంటే Y S R party non performance on the human rights అని చెప్పి దాని పేరుతో మీ పార్టీకి బ్యాన్ చేయాలి. ఎందుకంటే ఎవరైనా కానీ పరిపాలన దక్షతో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు ప్రజల ఆరోగ్యానికి ఎక్కడ హాని జరగకూడదు. మీ వలన ఆ రోజు మీరు సప్లై చేసిన మద్యం వలన, నంద్యాల్లో మీరు పెట్టిన డిస్టిలరీస్ దాంట్లో మీరు తయారు చేసిన మద్యం వలన ఎన్నో వేల మంది చనిపోయినారు. ఈరోజు హాస్పిటల్స్లో ఎక్కడ వెళ్తే అక్కడ మనుషులు డయాలసిస్కి ప్రభావితం డయాలసిస్.